హలో ఫ్రెండ్స్, ప్రతి మహిళ డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ కావాలని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. అలానే బాత్రూమ్ టైల్స్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం రండి. అయితే వీడియోకి వెళ్దాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనము మిక్సీ జారు మిక్సీకి వేసినప్పుడు ఈ మూత అయితే ఇలా లూజుగా వచ్చేస్తుందని, ఇది ఎలా టైట్గా రావాలో వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే చూడండి లూజుగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇలా రబ్బర్ బ్యాండ్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ మూతకైతే నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా వేసుకోండి. చూడండి ఎలా చూపిస్తున్నానో ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత జార్ మూత వేసి చూడండి, టైట్గా అయితే పడుతుంది. చూడండి ఇప్పుడైతే టైట్ అయితే పడుతుంది. మనం మిక్సీకి వేసినప్పుడు మసాలా అయితే బయటికి వచ్చేస్తుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి మరో టిప్స్ అయితే వెళ్తాం. ఇప్పుడైతే టిప్ 2 అయితే చూస్తాం. మనము బాత్రూమ్ ఎంత కడిగినా కూడా ఉప్పు నీటి కర అలా ఉండిపోతుంది. ఎలా ఈ బాత్రూమ్ టైల్స్ అయితే ఈరోజు క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం. ఈ బాత్రూమ్ చూడండి, మా బాత్రూమ్ అయితే వీడియో కోసం ఒక వారం రోజు కడగలే చూడండి, ఎక్కువగా ఉప్పు నీటి కర అయిపోయింది, జిడ్డుగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత వాటర్ పెట్టుకోండి. వాటర్ అయితే వేడి కావాలి. ఇప్పుడైతే వాటర్ అయితే వేడెక్కిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇదైతే నిమ్ముప్పు అన్ని దుకాణాలను ఉంటుంది. ఇదైతే 2 స్పూన్ తీసుకున్నాను. ఇదైతే 40 రూపీస్ అన్ని షాప్లను ఉంటుంది. ఇప్పుడు నిమ్ముప్పు వేసుకున్న తర్వాత చూడండి ఎలా పొంగి వస్తుందో. ఇప్పుడు నిమ్ముప్పు అయితే వేసుకున్న తర్వాత బ్లీచింగ్ పౌడర్ ఇది 20 రూపీస్ అన్ని షాప్లను ఉంటుంది. ఇదైతే ఒక 3 స్పూన్ తీసుకోండి బ్లీచింగ్ పౌడర్ అయితే. బ్లీచింగ్ పౌడర్ ఇప్పుడైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి పొగ ఎలా వస్తుందో. ఇప్పుడు కంఫర్ట్ లిక్విడ్ అయితే వేసుకోండి, లేకపోతే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ఉంటుందని అదైనా వేసుకోండి, లేకపోతే సర్ఫ్ ఉంటే వేసుకోండి. నేనైతే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వేసుకున్నాను. మీరు కంఫర్ట్ ఏదైనా ఉంటే సర్ఫ్ కూడా వేసుకోవచ్చు. లిక్విడ్ వేసుకోండి కొంచెంగా. తర్వాత వంటలకు యూజ్ చేస్తాం దాన్ని ఆ వినెగర్ అయితే ఒక హాఫ్ టంబ్లర్ వేసుకోండి. వినెగర్ వేసుకున్న తర్వాత చూడండి సాల్ట్, వంటలకు యూజ్ చేస్తాం దాన్ని ఉప్పు అయితే ఒక 2 స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. నిమ్ముప్పు, బ్లీచింగ్ పౌడరు, సాల్టు, వినెగరు, సర్ఫ్ వేసుకున్నాం దాన్ని. చూడండి ఎలా అయిపోయిందో మా టైల్స్. చూడండి బాత్రూమ్ టైల్స్ ఎలా అయిపోయింది, ఎక్కువగా ఉప్పు నీటి కర అయిపోయిందని చూడండి లైవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే గ్లౌస్ ఉంటే గ్లౌస్ అయినా వేసుకోండి, లేకపోతే ఇలా కవర్ అయినా చేతికి వేసుకోండి. కవర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఇలా గోడకైతే అప్లై చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా జిడ్డు పట్టిన టైల్స్ కూడా ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు.
ఇప్పుడైతే బాత్రూమ్ టైల్స్ అయితే అప్లై చేసుకున్నాను. మా బాత్రూమ్ ఎక్కువగా ఉప్పు నీటి కర అయిపోయింది, జిడ్డుగా అయిపోయింది. ఒక వారం రోజులు అయితే కడగలేదు దాన్ని. వీడియో కోసం ఒక రోజు వీడియో అయితే అలానే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ లిక్విడ్ అప్లై చేసుకున్న తర్వాత ఇలాంటి బ్రష్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుందని ఈ స్క్రబ్బర్ అయితే తీసుకోండి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత చేతికైతే కంపల్సరీ గ్లోవ్స్ కావాలి, అలానే మాస్క్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. ఒక సెకండ్ పార్ట్ అయితే రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా, బాత్రూమ్ టైల్స్ జిడ్డుగా ఉన్నా కూడా ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే బాత్రూమ్ టైల్స్ కూడా అయితే రుద్దుకున్నాను. చూడండి ఎంత గలీజ్ ఉందో. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే చూడండి, ఒకసారి అయితే మీకు చూపిస్తున్నాను. బాత్రూమ్ టైల్స్ అయితే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఒకే 10 నిమిషాలు ఉంటే చాలు, మన బాత్రూమ్ టైల్స్ అయితే ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసి చూడండి, ఎంత ఉప్పు నీటి కర అంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ముందు అయితే ఎక్కువగా ఉప్పు నీటి కర ఉంటే నల్లగా అయిపోయింది దాన్ని. ఇప్పుడు కడిగిన తర్వాత బాత్రూమ్ చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇదైతే 100% యూస్ఫుల్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందట కడిగిన తర్వాత. మీరు ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 3, ఇప్పుడు లెమన్ ఉంటే ఒక 2 లెమన్ తీసుకోండి. తర్వాత అయితే కట్ చేసి లెమన్ గుజ్జు అయితే తీసుకోండి. లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు అయితే తీసుకోండి. ఇప్పుడు లెమన్ కట్ చేసిన తర్వాత లెమన్ గుజ్జు అయితే సపరేట్ చేసుకోండి. ఇత్తనాలు సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా అయితే అన్నం వండుకోండి. అన్నం వండిన తర్వాత చూడండి, అన్నం ముందుగా వండుకున్నాను. లెమన్ గుజ్జు అయితే అన్నంలో పోసుకోండి. అన్నంలో ఇలా పోసుకోండి. తర్వాత ఒక గరిటె తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత పసుపు కొంచెంగా వేసుకోండి. పసుపు కొంచెం వేసుకొని అయితే కలుపుకోండి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని అయితే బాగా కలుపుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోండి. పల్లీలు అయితే ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు శనగపప్పు అయితే వేసి ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత శనగపప్పు వేసుకోండి. తర్వాత అయితే ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఒకటి, ఎండుమిర్చి ఒకటి, పచ్చిమిర్చి మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. పచ్చిమిర్చి ఒకటి, ఎండుమిర్చి ఒకటి వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. మీకు రుచికి తగిన విధంగా ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు అయితే ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా కలిపిన అన్నాన్ని వేసి కలుపుకోండి. రుచికరమైన లెమన్ రైస్ అయితే పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ అయితే ఒక 5 నిమిషాలు అయితే తయారైపోయింది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకోండి. అన్నం వేసుకొని ఇలా బాగా కలపండి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత సాల్ట్ వేసుకోండి. మీకు ఎంత సాల్ట్ రుచికి ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేనైతే. ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. ఇలా అయితే బాగా కలపండి. కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఈ లెమన్ రైస్ అయితే. పిల్లలు అయితే లంచ్ బాక్స్ రెసిపీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఒకే ఒక్క 5 నిమిషాలు తయారైపోయిందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకుని బాగా కలుపుకోండి. మీరు ట్రై చేసి చూడండి పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.
Please
like and subscribe friends. మరో వీడియోలో కలుస్తామా? Bye friends.